ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి ఏడవ తేదీ కోయంబత్తూరులో ఉన్న నాగసాయి మందిరం విశేషాలు. ఏడు ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడులో కోయంబత్తూరులో గల సాయి మందిరాన్ని నాగసాయి మందిరంగా పిలుస్తున్నారు. ఎందుకయ్యా అంటే ఈ సాయి మందిరం దగ్గర సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నాలుగున్నర అడుగుల పొలం నాగసర్పం సాయి మందిరం ముందుకు రాగానే భక్తుల భయంతో పక్కకు తప్పుకున్నారు. సర్పం నేరుగా బాబా పటం దగ్గరికి వెళ్ళి పది నిమిషాల్లో నృత్యం చేసి భక్తులకు పది అడుగుల దూరంలో ఉన్నాను అని రాత్రంతా అలానే ఉంది. తెల్లారాక భక్తులు పూజ చేసిన తర్వాత పూజ చేసి అష్టోత్తరం చదివి బుట్టెడు పూలు తీసుకుని సర్పం తలపై వేశారు. కానీ అది ఏమీ చేయలేదు. తర్వాత భక్తులు ఓ ఫోటోగ్రాఫర్ని పిలిపించి సర్పాన్ని ఫోటో దించి దాని ముందు పాలతో ఉన్న గిన్నె పెట్టగానే ఆ సర్పం పాలు దాగి రాత్రి పదకొండుల కొరకు ఉత్తరం వైపుగా వెళ్ళి అదృశ్యమైంది. అప్పటి వరకు ఆ మందిరంలో కానీ చుట్టుపక్కల పరిసరాలు ఎక్కడా పాము పుట్టలేదు. ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికి అర్థం లేదు. ఈ సంఘటన తర్వాత ఆ పుట్ట అక్కడ పుట్ట వెలవగా దానిపై మండపం నిర్మించారు. అప్పటి నుండి కోయంబత్తూరులో గల సాయి మందిరాన్ని నాగసాయి మందిరంగా పిలుస్తున్నారు. కావున నాగసాయి మందిరాన్ని తప్పకుండా కోయంబత్తూరును వెళ్ళిన వాళ్ళు దర్శించండి. సాయి భక్తులకు అద్భుతమైన ప్రదేశం. మొత్తం ప్రపంచం మొత్తంలో నాగసాయి మందిరంగా పిలువబడే ఏకైక క్షేత్రం ఏదయ్యా అంటే ఇప్పుడు ఇప్పుడు కాదండి, పంతొమ్మిది వందల నలభై మూడు నుంచి మరి కోయంబత్తూరులో గల సాయి మందిరం తప్పకుండా దర్శించండి. స్వస్తి.